హాయ్ అండి అందరికీ. ఇవాళ వినాయక చవితికి అందరిళ్లలో చేసుకునే ఉండ్రాళ్ళ ప్రసాదం బెల్లపు ఉండ్రాళ్ళు చేసి చూపిస్తున్నానండి. నేను ఇష్టంగా నేర్చుకుని అలాగే నాకు కూడా బాగా నచ్చిన ప్రసాదం అండి, అందుకే మీకు కూడా చూపించేస్తున్నాను, చూసేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇవాళ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి పచ్చిశనగపప్పు. దీనిని ఒక పూట కనీసం రెండు మూడు నుంచి మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకున్న పచ్చిశనగపప్పుని స్టవ్ పైన శుభ్రంగా కడిగేసి గింజలు మాత్రం వేసుకోండి. ఈ గింజలతో పాటు ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. నేను ఏదైతే గ్లాస్ చూపిస్తున్నానో ఈ గ్లాస్తోనే లెక్కలు చూపిస్తానండి. ఇప్పుడు ఈ గ్లాసు వాటర్ పోసేసుకుని మూత పెట్టేసి జస్ట్ ఒక పొంగు వచ్చిందాక, అంటే పప్పు మనకి హాఫ్ కుక్ అయితే సరిపోతుందండి, పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. నానబెట్టాం కదండి, త్వరగానే కుక్ అయిపోతుంది. పచ్చిశనగపప్పు ఉడికేలోగా బెల్లం తీసుకుంటున్నామండి. బెల్లంని మనం ఇలా తురిమేసుకుంటున్నాం. నాకైతే యాక్చువల్లీ ఈ బెల్లంలో ఎలాంటి రాయి కానీ ఇసుక కానీ లేదండి, అందుకే నేను డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. మీకు బెల్లం ఇసుక దమ్ము ఏదైనా ఉంది అనిపిస్తే మాత్రం ఒక చిన్న గిన్నెలో జస్ట్ ఒక రెండు మూడు నుంచి మూడు స్పూన్లు వేసేసి కరిగించి దాన్ని వంపేసి అప్పుడు ఈ పచ్చిశనగపప్పులు వేసుకోండి. నేనైతే పచ్చిశనగపప్పు నాకు ఇక్కడ ఉడికిపోయిందండి, హాఫ్ కుక్ అయితే సరిపోతుంది కదా. ఇప్పుడు దీనిలో ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకుంటున్నానండి. మీరు తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే ముప్పావు కాకుండా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, రెండు నుంచి మూడు స్పూన్లు. తక్కువ తినేవాళ్ళైతే రెండు మూడు స్పూన్లు తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇలా పూర్తిగా ఒకసారి కలిపేసుకోండి. కరిగితే సరిపోతుందండి, పాకాలు లాంటివి ఎలాంటివి రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లంలో మూడు యాలకులు తీసుకుంటున్నానండి. ఫ్లేవర్ని బట్టి అలాగే క్వాలిటీని బట్టి రెండు నుంచి మూడు తీసుకోండి. నాకు ఇక్కడైతే మూడు పట్టాయి. నేను ఏదైతే కప్పు తీసుకుని మీకు కొలతకి చూపించానో ఆ కప్పు కరెక్ట్గా మూడు వందల గ్రాముల కప్పు అండి. దానికి క్వాంటిటీస్ అండి ఇవన్నీ కూడా. ఈ టైంలో నచ్చిన వాళ్ళు ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి టూ స్పూన్స్ వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే బియ్యం పిండి కలుపుకోండి. బియ్యం కప్పు ఏదైతే ఇందాక మనకి వాటర్ బెల్లం వేసామో అదే సేమ్ కప్పుతో నేను ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నానండి. కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోండి, పూర్తిగా మొత్తం ఒకేసారి వేయొద్దండి, ఎందుకంటే ఒక్కొక్కసారి పిండిని బట్టి మనకి తక్కువ ఎక్కువ అవుతూ ఉండొచ్చు. నాకు ఇక్కడ నేను తీసుకున్న కప్పు ఏదైతే ఉందో దానికి ఎత్తుగా తీసుకున్నాను కదండి, ఆ ఎత్తు కట్ చేసి నార్మల్గా పోయాల్సి వచ్చింది పిండి, అంతవరకు సరిపోయింది నాకు ఇక్కడ. ఇక్కడ నేను తల కొట్టేసి వేసానండి. ఒకసారి ఇలా మీకు గరిటెతో జారు లేకుండా అలాగే పూర్తిగా గట్టిగా లేకుండా ఇలా వచ్చేంత వరకు బాగా కలుపుకుని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకోండి, కొద్దిగా హాఫ్ కుక్ చల్ల అయ్యేంత వరకు. ఇలా చల్లపడిన పిండిని ఒకసారి బాగా చేత్తో కలుపుకోండి. మనకి చేయి పట్టగలిగినంత వేడున్నప్పుడే కలుపుకోండి.
ఇలా కలిపి ఒక ముద్దలాగా తయారయ్యాక మనం ఏదైతే పిండి పెట్టామో దీనిపైన ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జస్ట్ దానికి రాయండి ఫ్లేవర్ కోసము. అలాగే ఇంకా మనకి వత్తుకునేటప్పుడు ఉండలు షైనీగా అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. దానికోసం ఊరికే పైన ఇట్లా పెట్టేసి మీకు కావలసిన బాల్స్ రూపంలో కానీ లేదా ముట్టీల రూపంలో కానీ, అలాగే లేదు అనుకుంటే మన అపచ్చిలాగా చేసుకుంటూ ఉంటాం కదా రౌండ్ షేప్లో, ఇడ్లీ షేప్లో, అట్లా అయినా చేసుకోండి. నేనైతే ఇక్కడ మూడు రకాలు చేశానండి. ఇలా తయారు చేసుకున్న వాటిని ఇడ్లీ పాత్రలో కానీ లేదు అంటే మన చిల్లులు గిన్నెలు ఉంటాయి కదండి వాటిల్లో కానీ వేసి ఆవిరికి ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఆవిరికి ఎలా పెట్టుకోవాలంటే పది నుంచి పదిహేను నిమిషాల పాటు పెట్టుకోండి. పదిహేను నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడకాలండి. అప్పుడైతేనే అవి మనకి కుక్ అయిపోతాయి. పదిహేను నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చూస్తే మనకి ఉడికిపోయాయి. ఉడికిపోయాయి లేదు ఎలా తెలియాలి అంటే ఖచ్చితంగా బయటికి తీసి విరిపి చూడాలండి. అప్పుడైతేనే మనకు తెలుస్తుంది. పది నిమిషాల్లో మనకి ఖచ్చితంగా ఉడికిపోతుంది కాబట్టి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బెల్లం కుడుములు రెడీ చేసేసాను. మీకు కూడా ఈ వినాయక చవితికి నచ్చినట్లయితే ఈ రెసిపీ తయారు చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.